ఓంకారనాదాన్ని ఆస్వాదిద్దాం. ప్రతి ఒక్కరూ ధ్యానులు శాకాహారులు కావాలని కోరుకుంటూ. ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పత్రిజీ గురుదేవునికి, మహాకరుణ శాకాహార ర్యాలీలకు, మహాకరుణ సద్భావన యాత్రకు, వెంకటగిరి మాస్టర్స్ కు జై శాకాహార జగత్. అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, అల్లా మార్గం, అల్లా మార్గం, జీసస్ మార్గం, మిత్రులారా, ఈ రోజు వెంకటగిరి పట్టణంలో అద్భుతమైన సత్యాన్ని పిరమిడ్ మాస్టర్లు ఈ రోజు అద్భుతంగా తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరూ శాకాహారిగా మారి సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలనే సంకల్పంతో ఈ రోజు పిరమిడ్ మాస్టర్స్ అందరూ మరి వెంకటగిరికి వచ్చి ఈ సత్యాన్ని తెలియజేస్తున్నారు. ఎవరు మాంసం అనేది తినకూడదు, మాంసం అనేది
ఈ సృష్టిలో భాగమే, అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే. జిందాబాద్ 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 జిందాబాద్. సుభాష్ పత్రి, సుభాష్ పత్రి, నో ఆస్పత్రి, నో ఆస్పత్రి. మిత్రులారా, మాంసం తింటే, మాంసం తింటే, ఆకులు తిన్న మేకలు కొండలు ఎక్కుతుంటే,
మేకలు తిన్న మానవుడు మంచంలో పడి ఉన్నాడు.
ఆకులు తిన్న మేకలు కొండలు ఎక్కుతుంటే,
మేకలు తిన్న మానవుడు మంచంలో పడి ఉన్నాడు.
మిత్రులారా, మాంసం రుచిగా ఉందని తీసుకుంటే మాంసం ముక్క మాంసం ముక్క మిత్రులారా, ఈ క్షణమే శాకాహారం భూమాత ఇచ్చినటువంటి అమృత ఆహారాన్ని తీసుకున్నాం.
రోగం పక్క, రోగం పక్క.
మన కుటుంబం, మన గ్రామం, మన జగత్ సుభిక్షంగా, ఆరోగ్యంగా, సిరి సంపదలతో వర్ధిల్దాం. జై శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, శాంతి జగత్ కి, గురువులందరికీ, యోగులందరికీ, పత్రిజీ మహారాజుకి చెయ్యాలి, చెయ్యాలి,
ధ్యానం చేయాలి,
చెయ్యాలి, చెయ్యాలి,
ధ్యానం చేయాలి,
కట్టాలి, కట్టాలి,
పిరమిడ్లే కట్టాలి,
కట్టాలి, కట్టాలి,
పిరమిడ్లే కట్టాలి.
పిరమిడ్ శక్తి,
అద్భుత శక్తి,
పిరమిడ్ శక్తి, అద్భుత శక్తి.
మరి ఆరోగ్యంగా జీవిద్దాం. జై శాకాహార జగత్కి, జై ధ్యాన జగత్కి, జై పిరమిడ్ జగత్కి. మరి ఈరోజు మరి ఈ శాకాహారం యొక్క ప్రాముఖ్యతను తెలపడానికి మరి అనేక ప్రాంతాల నుంచి మన మాస్టర్స్ వచ్చారు. అందులో డోన్ నుంచి చక్కటి మరి శాకాహార ప్రాముఖ్యతను తెలియజేస్తూ మిమ్మల్ని చైతన్యపరుస్తున్నారు. Thank you very much.
మిత్రులారా, భగవంతులారా, ఆత్మస్వరూపులారా, ఆలకించండి. మూగ జీవుల ఆత్మరోధ మనకొద్దు. ప్రతి జీవిలోనూ దేవుడున్నాడు. ఏ జీవిని హింసించరాదు. మాస్టర్లు మరి లోక కళ్యాణం కోసము చేపట్టిన ఈ మహాకరుణ శాకాహార ర్యాలీలో ప్రతి ఒక్కరు పాల్గొని సహకరించాలని, ప్రతి ఒక్కరు శాకాహారులు కావాలనే సదుద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. జై శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, శాంతి జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువారికి.
శాకాహార జగత్ కే ఏమి ధ్యాన జగత్ కే మహర్షి పితామహ పత్రి మహారాజ్ కే. దేవుళ్ళందరూ, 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 దేవతలందరూ, పిరమిడ్ మాస్టర్లందరూ, పిరమిడ్ మాస్టర్స్ అందరూ.
గాంధీజీ మార్గం, బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, జీసస్ మార్గం, జీసస్ మార్గం, అల్లా మార్గం, అల్లా మార్గం, అల్లా మార్గం, బుద్ధుని మార్గం, కృష్ణుని మార్గం, రాముని మార్గం, బుద్ధుని మార్గం, అహింస
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, పరమో ధర్మః, పరమో ధర్మః, పరమో ధర్మః.
అహింస అహింస జై శాకాహార జగత్ కే, ధ్యాన జగత్ కే, పిరమిడ్ జగత్ కే, అహింస
పరమో ధర్మః, పరమో ధర్మః, పరమో ధర్మః.
అహింస అహింస కోడిలోను గుడ్డులోను కోడిలోను.
దేవుడున్నాడు, దేవుడున్నాడు.